మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ జయవరపు శ్రీనివాస్ని. మిత్రులారా, ఈ వీడియోలో మనం ఎర్రన సాహిత్యానికి సంబంధించి, ఎర్రన సమకాలీనుల యొక్క సాహిత్యానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానములను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న చూడండి. తెలుగు సాహిత్య చరిత్రలో పద్నాలుగవ శతాబ్దానికి గల పేరు ఏమిటి? ఎర్రన యుగం. తెలుగు సాహిత్య చరిత్రలో పద్నాలుగవ శతాబ్దానికి ఎర్రన యుగం అనే పేరు కలదు. ప్రబంధ రచనా విధానానికి పునాదులు పడ్డ యుగం ఏది? ఎర్రన యుగం. ప్రబంధ రచనా విధానానికి పునాదులు పడ్డ యుగం ఎర్రన యుగం. ఎర్రన కాలము పద్నాలుగవ శతాబ్దం. ఎర్రన తల్లిదండ్రులు పోతమాంబిక, సూరనార్యుడు. ఎర్రన తల్లిదండ్రులు ఎవరు? పోతమాంబిక, సూరనార్యుడు. ఎర్రన ఇంటి పేరు చదలవాడ. ఎర్రన గురువు శంకరస్వామి. ఎర్రన ఇంటి పేరేంటి? చదలవాడ. ఎర్రన గురువు శంకరస్వామి. ఎర్రన అద్దంకిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన కొండవీటి రెడ్డి రాజు అయిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవాడు. తెలుగు సాహిత్యంలో వర్ణనాత్మక పద్ధతిని ప్రారంభించింది ఎవరు? ఎర్రన. తెలుగు సాహిత్యంలో వర్ణనాత్మక పద్ధతిని ప్రారంభించిన కవి ఎవరు అంటే ఎర్రన. ఎర్రన యొక్క సూక్తి వైచిత్రిని ప్రశంసించింది ఎవరు అంటే శ్రీనాథుడు. ఎర్రన్న యొక్క సూక్తి వైచిత్రిని ప్రశంసించిన కవి కవి సార్వభౌముడు శ్రీనాథుడు. ఎర్రన రచనలు చూస్తే హరివంశం, భారత అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం. హరివంశం, భారత అరణ్య పర్వశేషము, నృసింహ పురాణము అను రచనలు ఎర్రన చేశారు. ఎర్రన అలభ్య రచనలు ఏవి అంటే రామాయణం, కవిసర్పగారుడం, నీలకంఠేశ్వర శతకం. రామాయణము, కవిసర్పగారుడం, నీలకంఠేశ్వర శతకం అను అలభ్య రచనలు ఎర్రన చేశారు. ఎర్రన హరివంశం ఎవరికి అంకితమివ్వబడింది? ప్రోలయ వేమారెడ్డికి. ఎర్రన హరివంశమును ప్రోలయ వేమారెడ్డి కోరికపై రచించి ప్రోలయ వేమారెడ్డికే అంకితం ఇచ్చారు. ఎర్రన హరివంశం ఎవరికి అంకితం ఇవ్వబడింది? ప్రోలయ వేమారెడ్డికి అంకితం ఇవ్వబడింది. ఎర్రన హరివంశమును ప్రోలయ వేమారెడ్డి కోరికపై రచించి ప్రోలయ వేమారెడ్డికే అంకితం ఇవ్వడం గమనార్హం.
ఎర్రన తన నృసింహ పురాణంను ఎవరికి అంకితమిచ్చాడు? అహోబల నరసింహస్వామికి. ఎర్రన తన నృసింహ పురాణమును అహోబల నరసింహస్వామికి అంకితం ఇచ్చారు. ఎర్రన్న యొక్క అరణ్య పర్వశేషంలోని తొలి పద్యం ఏమిటి? స్ఫురదరుణాంశు రాగరుచి బొంపిరివోయి అనునది ఎర్రన్న యొక్క అరణ్య పర్వశేషంలోని తొలి పద్యం. ఎర్రన్న యొక్క అరణ్య పర్వశేషంలోని తొలి పద్యం ఏమిటి? స్ఫురదరుణాంశు రాగరుచి బొంపిరివోయి. ఈ స్ఫురదరుణాంశు రాగరుచి బొంపిరివోయి అనేదే అరణ్య పర్వశేషములోని ఎర్రన్న యొక్క తొలి పద్యం అని చెప్పి పేర్కొన్నది ఎవరు అంటే అప్పకవి. కర్ణ జనన వృత్తాంతము గల భారత పర్వాలు ఏవి? నన్నయ్య రాసిన ఆది పర్వములోను ఎర్రన రాసిన అరణ్య పర్వశేషంలోను కర్ణ జనన వృత్తాంతం కలదు. నన్నయ్య రాసిన ఆది పర్వంలోను ఎర్రన రాసిన అరణ్య పర్వశేషంలోను రెండింటిలోనూ కర్ణుని యొక్క జనన వృత్తాంతం అనేది కలదు. తెలుగులో తొలి క్షేత్ర మహాత్మ్య కావ్యం ఏది? నృసింహ పురాణం. తెలుగులో తొలి క్షేత్ర మహాత్మ్య కావ్యం నృసింహ పురాణం. దీనికి ఎర్రన పెట్టిన పేరు ఏమిటి అంటే లక్ష్మీ నరసింహావతారం. నృసింహ పురాణమునకు ఎర్రన పెట్టిన పేరు ఏమిటి? లక్ష్మీ నరసింహావతారం. ఈ నృసింహ పురాణమును రచించటం వల్లనే ఎర్రనకు ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఎర్రన తాను రామాయణం రాసినట్లు ఎక్కడ పేర్కొన్నారు? ఎర్రన తాను రామాయణం రాసినట్లు హరివంశం అవతారికలో పేర్కొన్నారు. ఎర్రన తాను రామాయణం రాసినట్లు ఎక్కడ పేర్కొన్నారు? హరివంశం అవతారికలో పేర్కొన్నారు. ఎర్రన ఈ హరివంశాన్ని పురాణ శైలిలో రాశారు. ఎర్రన హరివంశాన్ని ఏ శైలిలో రాశారు? పురాణ శైలిలో రాశారు. హరివంశంలో ప్రధాన కథ ఏమిటి అంటే శ్రీకృష్ణ చరిత్ర. హరివంశంలో ప్రధాన కథ ఏమిటి? శ్రీకృష్ణ చరిత్ర. భాస్కర రామాయణంలో గల కొన్ని పద్యాలు ఎర్రన్న రామాయణంలోనివే అని పేర్కొన్నది ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి. భాస్కర రామాయణంలో గల కొన్ని పద్యాలు ఎర్రన రామాయణంలో కలవే అని చెప్పి పేర్కొన్నది వేటూరి ప్రభాకర శాస్త్రి.
ఎర్రన్న యొక్క కవిసర్పగారుడంలోని కొన్ని పద్యాలను ఉదహరించింది ఎవరు? ఎర్రన్న యొక్క కవిసర్పగారుడంలోని కొన్ని పద్యాలను ఉదహరించింది కస్తూరి రంగకవి. కస్తూరి రంగకవి తన ఆనంద రంగరాట్ చందంలో ఎర్రన్న యొక్క కవిసర్పగారుడంలోని కొన్ని పద్యాలను ఉదహరించారు. భారతానికి పరిశిష్ట పర్వంగా చెప్పబడేది ఏది? ఎర్రన్న యొక్క హరివంశం. బాగా గుర్తుంచుకోవాలి. భారతానికి పరిశిష్ట పర్వముగా చెప్పబడేది ఎర్రన్న యొక్క హరివంశం. ఎర్రన రాసిన హరివంశమునకే కిల పురాణం అనే పేరు కలదు. ఎర్రన రాసిన హరివంశమునకు గల పేరు ఏమిటి? కిల పురాణం. ఎర్రన్నకు సమకాలీనుడైన ప్రముఖ కవి ఎవరు? నాచన సోమన. ఎర్రన్నకు సమకాలీనుడైన ప్రముఖ కవి నాచన సోమన. నాచన సోమన యొక్క ప్రసిద్ధ రచన ఏమిటి అంటే ఉత్తర హరివంశం. నాచన సోమన యొక్క ప్రసిద్ధ రచన ఏమిటి? ఉత్తర హరివంశం. దీనికి మూలం సంస్కృత హరివంశం. తెలుగులో మొట్టమొదటి వంశ కథాకావ్యం ఏది? బాగా గుర్తుంచుకోవాలి. తెలుగులో మొట్టమొదటి వంశ కథాకావ్యం నాచన సోమన రాసిన ఉత్తర హరివంశం. నాచన సోమనను గూర్చి తెలిపే శాసనం ఏమిటి అంటే పెంచుకల్ దిన్నే శాసనం. పెంచుకల్ దిన్నే శాసనం ద్వారా నాచన సోమనకు సంబంధించిన వివరాలు తెలుస్తున్నాయి. హరిభక్తుల తపము తపము హరిభక్తుల జపము జపము అన్న కవి ఎవరు? ఎర్రన. హరిభక్తుల తపము తపము హరిభక్తుల జపము జపము అన్న కవి ఎర్రన. అరణ్య పర్వంలో ఎర్రన రచనా శైలి ఎలా ఉంటుంది అంటే కావ్య శైలిలో ఉంటుంది, ప్రబంధ శైలిలో ఉంటుంది. తద్రచనయక అంటూ ఎర్రన చేసిన రచన ఏది? అరణ్య పర్వశేషం. తద్రచనయక అంటూ ఎర్రన చేసిన రచన ఏది అంటే అరణ్య పర్వశేషం. తద్రచనయక అనగా నన్నయ్య ఎట్టి రచనా విధానాన్ని పాటించాడో అట్టి విధానాన్నే నేను పాటిస్తున్నాను అని అర్థం. నృసింహ పురాణం రచించటం వల్లనే ఎర్రనకు ప్రబంధ పరమేశ్వరుడు అను బిరుదు సార్థకమయ్యింది అని పేర్కొన్నది ఎవరు? జి నాగయ్య. నృసింహ పురాణము రచించటం వల్లనే ఎర్రనకు ప్రబంధ పరమేశ్వరుడు అను బిరుదు సార్థకమయ్యింది అని పేర్కొన్నది జి నాగయ్య.
ఎర్రనను సర్వమార్గేచ్ఛా విధాతృండు అన్నది ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ. ఎర్రనను సర్వమార్గేచ్ఛా విధాతృండు అన్నది ఎవరు అంటే విశ్వనాథ సత్యనారాయణ. హృద్యోక్తులు, చతురోక్తులు, మధురోక్తులు అనేవి ఎవరి కవితా గుణాలు? ఎర్రనవి. హృద్యోక్తులు, చతురోక్తులు, మధురోక్తులు అనునవి ఎర్రన యొక్క కవితా గుణాలు. ఎర్రన కృతులపై ప్రత్యేక పరిశోధన చేసింది ఎవరు? వి రామచంద్ర. ఎర్రన కృతులపై ప్రత్యేక పరిశోధన చేసింది వి రామచంద్ర. నృసింహ పురాణానికి ఆధారం ఏమిటి? బ్రహ్మాండ పురాణం. నృసింహ పురాణానికి ఆధారం బ్రహ్మాండ పురాణం. నీలా సుందరి పరిణయం గల ఎర్రన కావ్యం ఏది? హరివంశం. నీలాసుందరి పరిణయం గల ఎర్రన కావ్యం హరివంశం. హరివంశంలో ఎర్రన పరిహరించిన అంశం ఏది? హంసడింబకోపాఖ్యానం. హరివంశంలో ఎర్రన పరిహరించిన అంశం ఏది అంటే హంసడింబకోపాఖ్యానం. రసప్రవాహంబున ఎర్రనలోని బిగువు, నిర్మలత సోమనాథుని ఎడ లేవు అన్న విమర్శకులు ఎవరు? రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. రసప్రవాహంబున ఎర్రనలోని బిగువు, నిర్మలత సోమనాథుని ఎడ లేవు అన్న విమర్శకులు ఎవరు అంటే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. జాతీయాలను, సామెతలను ఎక్కువగా వాడిన కవి నాచన సోమన అని పేర్కొన్నది ఎవరు? పి యశోదారెడ్డి. పి యశోదారెడ్డి తన తెలుగులో హరివంశములు అనే పరిశోధనా గ్రంథంలో జాతీయాలను, సామెతలను ఎక్కువగా వాడిన తెలుగు కవి నాచన సోమన అని చెప్పి పేర్కొన్నారు. ఎర్రన జన్మతః కవి, భావుకత అతని పరివేశము, అతని కవితాశయ్య పుష్పగంధితము, హృదయము రసప్రసవనము అన్నది ఎవరు? వేలూరి శివరామశాస్త్రి. ఎర్రన జన్మతః కవి, భావుకత అతని పరివేశము, అతని కవితాశయ్య పుష్పగంధితము, హృదయము రసప్రసవనము అన్నది ఎవరు అంటే వేలూరి శివరామశాస్త్రి. బాగా గుర్తుంచుకోవాలి, ఎవరు? వేలూరి శివరామశాస్త్రి.
ఎర్రనను ప్రోలయ వేమారెడ్డికి పరిచయం చేసింది ఎవరు? మల్లారెడ్డి. ఎర్రనను ప్రోలయ వేమారెడ్డికి పరిచయం చేసింది మల్లారెడ్డి. ఎర్రన అనవేమారెడ్డి ఆస్థానంలో సన్మానం పొందాడని తెలిపే శాసనం ఏది? కొల్లూరు శాసనం. ఎర్రన అనవేమారెడ్డి ఆస్థానంలో సన్మానం పొందాడని తెలిపే శాసనం కొల్లూరు శాసనం. అరణ్య పర్వ శేష ప్రారంభంలో వాగ్దేవిని స్తుతిస్తూ ఎర్రన రాసిన పద్యం ఏది? అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రిక అను పద్యం. అరణ్య పర్వశేష ప్రారంభంలో వాగ్దేవిని స్తుతిస్తూ ఎర్రన రాసిన పద్యం అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రిక. ఈ పద్యమే ఆ తర్వాతి కాలంలో ప్రబంధ కవులకు మార్గదర్శకమయ్యింది. శబ్ద వైచిత్రి అనునది ఎర్రన కవితాగుణం అని పేర్కొన్నది ఎవరు? జక్కన. శబ్ద వైచిత్రి అనునది ఎర్రన కవితాగుణంగా పేర్కొన్నది జక్కన. ఎర్రన కవితాగుణం సూక్తి వైచిత్రి అని పేర్కొన్నది శ్రీనాథుడు. ఎర్రన యొక్క కవితాగుణం సూక్తి వైచిత్రి అని చెప్పింది ఎవరు? శ్రీనాథుడు. ఎర్రన అరణ్య పర్వశేషాన్ని పూరించలేదని పేర్కొన్నది ఎవరు? బాగా గుర్తుంచుకోవాలి. ఎర్రన అరణ్య పర్వశేషాన్ని పూరించలేదని పేర్కొన్నది తిక్కన, మారన, శ్రీనాథుడు. ఎర్రన అరణ్య పర్వశేషాన్ని పూరించలేదని పేర్కొన్నది తిక్కన, మారన, శ్రీనాథుడు. ఎర్రన అరణ్య పర్వశేషాన్ని పూరించాడని పేర్కొన్నది ఎవరు? జక్కన తన విక్రమార్క చరిత్రలోను, చింతలపూడి ఎల్లన్నార్యుడు రాధా మాధవీయంలోను, చదలవాడ మల్లన విప్రనారాయణ చరిత్రలోను ఎర్రన అరణ్య పర్వశేషాన్ని పూరించాడని పేర్కొన్నారు. ఎర్రన అరణ్య పర్వశేషాన్ని పూరించాడని జక్కన విక్రమార్క చరిత్రలోను, చింతలపూడి ఎల్లన్నార్యుడు రాధా మాధవీయంలోను, చదలవాడ మల్లన విప్రనారాయణ చరిత్రలోను పేర్కొన్నారు. సోమనాథుడు పున్నమి నాటి చంద్రుడు కాకపోవచ్చు గాని నవమి నాటి చుక్కల రేడు అన్నది ఎవరు? జీవి సుబ్రహ్మణ్యం. సోమనాథుడు పున్నమి నాటి చంద్రుడు కాకపోవచ్చు గాని నవమి నాటి చుక్కల రేడు అని పేర్కొన్నది జీవి సుబ్రహ్మణ్యం. అలికంబున నక్షిదాచిన సర్వజ్ఞుడని నాచన సోమనను కీర్తించింది ఎవరు? పరవస్తు చిన్నయసూరి. అలికంబున నక్షిదాచిన సర్వజ్ఞుడని నాచన సోమనను కీర్తించింది పరవస్తు చిన్నయసూరి. నాచన సోమన శైలి చమత్కార శైలి. నాచన సోమన యొక్క శైలి ఏమిటి? చమత్కార శైలి.
ఎర్రన్న యొక్క హరివంశంలో కనిపించనిది నాచన సోమన యొక్క ఉత్తర హరివంశంలో కనిపించేది ఏమిటి అంటే హంసడింబకోపాఖ్యానం. హంసడింబకోపాఖ్యానం అనున్నది ఎర్రన హరివంశంలో కనిపించదు, కానీ నాచన సోమన యొక్క ఉత్తర హరివంశంలో మాత్రం కనిపిస్తుంది. జనని సంస్కృతంబు ఎల్ల భాషలకును అన్నది ఎవరు? కేతన. జనని సంస్కృతంబు ఎల్ల భాషలకును అన్నది కేతన. నాచన సోమన నరకాసుర వధ ఘట్టంలో రాసిన అరిజూసున్ హరుజూసున్ అనే పద్యాన్ని స్వీకరించి పోతన గారు తన భాగవతంలో హరిజూసున్ హరజూసున్ అనే పద్యము రాశారు అని బాగా గుర్తుంచుకోవాలి మిత్రులారా. ఈ విషయం బాగా గుర్తుంచుకోవాలి. అది నాచన సోమన నరకాసుర వధఘట్టంలో రాసిన అరిజూసున్ హరుజూసున్ అనే పద్యాన్ని స్వీకరించి పోతన తన భాగవతంలో రాసిన పద్యం ఏమిటి అంటే హరిజూసున్ హరజూసున్ అనేటువంటి పద్యం. నాచన సోముడు కావ్యానుశీలనము అను పరిశోధనా గ్రంథం రాసింది ఎవరు? వేదుల కామేశ్వరరావు. బాగా గుర్తుంచుకోవాలి. నాచన సోముడు కావ్యానుశీలనము అను పరిశోధనా గ్రంథం రాసింది వేదుల కామేశ్వరరావు. పోతన భాగవతం రాయకపోతే ఆ స్థానంలో నిలిచేది హరివంశమే అని అన్న విమర్శకులు ఎవరు? ఇంద్రగంటి హనుమచ్శాస్త్రి. పోతన భాగవతం రాయకపోతే ఆ స్థానంలో నిలిచేది హరివంశమే అని పేర్కొన్న విమర్శకులు ఇంద్రగంటి హనుమచ్శాస్త్రి. బాగా గుర్తుంచుకోవాలి. పోతన భాగవతం రాయకపోతే ఆ స్థానంలో నిలిచేది హరివంశమే అని పేర్కొన్న విమర్శకులు ఇంద్రగంటి హనుమచ్శాస్త్రి. నాచన సోమన కవిత్వం సర్వ విధాల ఎర్రన కవిత్వం కంటే మేలైనదిగా ఉంది అన్నది ఎవరు? కందుకూరి వీరేశలింగం. నాచన సోమన కవిత్వం సర్వ విధాల ఎర్రన కవిత్వం కంటే మేలైనదిగా ఉంది అని పేర్కొన్న కవి కందుకూరి వీరేశలింగం. ఒకడు నాచన సోమన అను విమర్శా గ్రంథం రాసింది ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ. ఒకడు నాచన సోమన అను విమర్శా గ్రంథమును రాసింది విశ్వనాథ సత్యనారాయణ. సోముడు అను విమర్శా గ్రంథము రాసింది ఎవరు? వేలూరి శివరామశాస్త్రి. సోముడు అను విమర్శా గ్రంథమును నాచన సోమనపై రాసింది ఎవరు అంటే వేలూరి శివరామశాస్త్రి.
నాచన సోమన ఎవరి ఆస్థానంలోని వాడు? మొదటి బుక్కరాయల ఆస్థానంలోని వాడు నాచన సోమన. నాచన సోమన మొదటి బుక్కరాయల ఆస్థానంలోని వాడు. బుక్కరాయలు నాచన సోమనకు ఇచ్చిన అగ్రహారం ఏమిటి? పెంచుకల్ దిన్నే. బుక్కరాయలు నాచన సోమనకు ఇచ్చిన అగ్రహారం పెంచుకల్ దిన్నే. నాచన సోమన బిరుదులు ఏవి? సంవిధాన చక్రవర్తి, నవీన గుణసనాథుడు. సంవిధాన చక్రవర్తి, నవీన గుణసనాథుడు అను బిరుదులు నాచన సోమనకు గలవు. కవిత్రయం కంటే నాచన సోమన గొప్పవాడు అన్నది ఎవరు? పరవస్తు చిన్నయసూరి. కవిత్రయము కంటే నాచన సోమన గొప్పవాడు అని పేర్కొన్నది పరవస్తు చిన్నయసూరి. కుమారసింగ భూపాలుడి రచనలు ఏవి? కుమారసింగ భూపాలుడు రసార్ణవ సుధాకరం అను అలంకార శాస్త్ర గ్రంథమును, సంగీత సుధాకరం అను నాట్యశాస్త్ర గ్రంథమును రాశారు. కందర్ప సంభవం అను బాణమును, కువలయావళి అను నాటికను కూడా కుమారసింగ భూపాలుడు రచించారు. కుమారసింగ భూపాలుడు రాసిన అలంకార శాస్త్ర గ్రంథం రసార్ణవ సుధాకరం, నాట్యశాస్త్ర గ్రంథం సంగీత సుధాకరం, బాణం కందర్ప సంభవం, నాటిక కువలయావళి. మంచన రాసిన కేయూరబాహు చరిత్ర ఎవరికి అంకితం ఇవ్వబడింది? నండూరి గుండయామాత్యునికి. మంచన రాసిన కేయూరబాహు చరిత్ర నండూరి గుండయామాత్యునికి అంకితం ఇవ్వబడింది. ప్రకృతి వర్ణనలు అధికంగా కనిపించే ఎర్రన రచన ఏది అంటే హరివంశం. ప్రకృతి వర్ణనలు అధికంగా కనిపించే ఎర్రన రచన ఏది? హరివంశం. రావిపాటి త్రిపురాంతకుని రచనలేవి? త్రిపురాంతకోదాహరణం, మదన విజయం, అంబికా శతకం. త్రిపురాంతకోదాహరణం, మదన విజయం, అంబికా శతకం, ప్రేమాభిరామం, చంద్రతారావళి. ప్రేమాభిరామం, చంద్రతారావళి, త్రిపురాంతకోదాహరణం, మదన విజయం, అంబికా శతకం అను రచనలు రావిపాటి త్రిపురాంతకుడు చేశారు. బాగా గుర్తుంచుకోవాలి. వినుకొండ వల్లభామాత్యుడి క్రీడాభిరామానికి ఆధారమైన రచన ఏమిటి? వినుకొండ వల్లభామాత్యుడి క్రీడాభిరామానికి ఆధారమైన రచన రావిపాటి త్రిపురాంతకుడు రాసిన ప్రేమాభిరామం. ఈ ప్రేమాభిరామం అనునది ఒక సంస్కృత రూపకం.
తెలుగులో తొలి యోగాశాస్త్ర గ్రంథం ఏది? తెలుగులో తొలి యోగాశాస్త్ర గ్రంథం సర్వశాస్త్రం. ఇది ద్విపదలో రాయబడింది. తొలి యోగశాస్త్ర గ్రంథమైన సర్వశాస్త్రమును రాసింది ఎవరు అంటే గణపనారాధ్యుడు. తెలుగులో తొలి వర్షశాస్త్ర గ్రంథం ఏది అంటే సస్యశాస్త్రం. తెలుగులో తొలి వర్షశాస్త్ర గ్రంథమైన సస్యశాస్త్రమును రాసింది ఎవరు అంటే దోనయామాత్యుడు. సస్యశాస్త్రమును రాసింది ఎవరు? దోనయామాత్యుడు. కొరవి సత్యనారాయణకు గల బిరుదు ఏమిటి? కొరవి సత్యనారాయణకు గల బిరుదు ఆంధ్ర కవితా పితామహుడు. కొరవి సత్యనారాయణకు గల బిరుదు ఏమిటి? ఆంధ్ర కవితా పితామహుడు. ఈయన కొరవి గోపరాజు యొక్క తాత. కొరవి సత్యనారాయణ కొరవి గోపరాజుకు తాత అవుతాడు. దేవకీ నందన శతకం రాసింది ఎవరు? వెన్నెలకంటి జన్నమంత్రి. దేవకీ నందన శతకం రాసింది వెన్నెలకంటి జన్నమంత్రి. దేవకీనందన శతకంలోని మకుటం కృష్ణదేవకీనందన. దేవకీనందన శతకంలోని మకుటం ఏమిటి? కృష్ణదేవకీనందన. తొలుత తెలుగులో శిష్ట వ్యవహారిక భాషను వాడింది ఎవరు అంటే వెన్నెలకంటి జన్నమంత్రినే. మదన విలాసం అను బాణాన్ని రాసింది ఎవరు? పశుపతి నాగనాథ కవి. మదన విలాసం అను బాణాన్ని రాసింది ఎవరు అంటే పశుపతి నాగనాథ కవి.